Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు ఫుల్ గేటెడ్ కమ్యూనిటీలో మనకు నార్సింగ్లో సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు ఒక 1 మంత్లో పొజిషన్ అండి. ఇది ఆల్మోస్ట్ 90%
కంప్లీట్ అయిందండి. ఇది మనకు 1935 SFT 3 BHK అండి, 1995 SFT. ఇది మనకు ఒకటి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఇంతవరకు దాకా చూసారు కదా ఎంట్రన్స్ హాల్ అంతా. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది మాత్రం వెస్ట్ ఫేసింగ్లో ఫుల్ వెంటిలేషన్ తోటి ఉందండి మనకు. ఇది మనకు 11th ఫ్లోర్లో ఉందండి. 11th ఫ్లోర్లో ఉంది మనకు. ఇది టోటల్ 14 ఫ్లోర్ల బిల్డింగ్ అండి. ఇది ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ. ఇందులో అటాచ్ బాత్రూమ్ చూసారు కదా, ఇది అటాచ్ బాత్రూమ్. ఇదంతా బాల్కనీ, ఫుల్ వ్యూ ఉంటుందండి. ఫుల్ వెంటిలేషన్ మాత్రం ఉంది. ఇది మనకు UDS వచ్చేసి 50 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఇది మనకు 6.75 స్క్వేర్ ఏకర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. మనకు CARPET AREA వచ్చేసి 1700 SFT వస్తుందండి. ఇది మనకు 11వ ఫ్లోర్లో అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మీకు సెకండ్ బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇది మనకు ఫ్లోర్కి 14 ఫ్లాట్స్ ఉంటాయండి. ఫ్లోర్కి 14 ఫ్లాట్స్ ఉంటాయండి. ఫ్లోర్కి 10 ఫ్లాట్స్ అండి, సారీ. ఇది మనకు 14 ఫ్లోర్స్ ఉంటుంది. 11th ఫ్లోర్లో అవైలబుల్ ఉంది మనకు. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇందులో కూడా అటాచ్ బాత్రూమ్ ఉంది. 3 బెడ్రూమ్లో 3 బాత్రూమ్స్ ఉన్నాయండి. ఇది మనకు సెకండ్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకు బాల్కనీ ఇచ్చారండి. ఈ 3 BHK ఫ్లాట్లో 3 బాల్కనీస్ ఇచ్చారు, చూపిస్తాను. ఫస్ట్ బెడ్రూమ్లో ఒక బాల్కనీ, సెకండ్ బెడ్రూమ్లో ఒక బాల్కనీ, మీకు ఇంకొకటి హాల్ నుంచి వచ్చిందండి, అది కూడా చూపిస్తాను చూడండి. ఇది మనకు ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంది. ఇది న్యూ ప్రాజెక్ట్ అండి. ఇది ఎక్కడంటే నార్సింగ్లో వస్తుందండి. నార్సింగ్ హైవే రోడ్డుకు దగ్గర. నార్సింగ్లో మనకు మెయిన్ రోడ్డుకు 100 మీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. ఇదంతా హాల్ డైనింగ్ ఏరియా అండి. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా పూజ గది అండి. అది బాల్కనీ సైడ్ ఉంది కదా. మీకు ఒకటి మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను చూడండి. ఇందులో మనకు స్విమ్మింగ్ పూల్ ఉంది, జిమ్ ఉంది, క్లబ్ హౌస్ ఉందండి, బ్యాంక్వెట్ హాల్ ఉంది, indoor games, play area, cricket net ఉందండి. మనకు ఒక కార్ పార్కింగ్ ఉంది, ఒక బైక్ పార్కింగ్ ఉంది. ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది.
ఇందులో చాలా స్పేసెస్లో ఉంది, చాలా పెద్ద సైజ్ అండి. 1995 SFTలో 3 BHK. దీని ప్రైస్ వచ్చేసి 1,80,00,000 నెగోషియబుల్ అయితే ఉంటుందండి. HMDA RERA అప్రూవల్లో ఉంది మనకు ఇది approval. Car parking, bike parking కూడా ఉందండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్కు సపోర్ట్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి లైక్ చేయండి. ఇదంతా కిచెన్ అండి. ఇక్కడ మనకు కిచెన్ రూమ్ వస్తుంది, ఓపెన్ కిచెను. మనకి ఇక్కడ కూడా ఒకటి యూటిలిటీ ఏరియా ఇచ్చారండి. ఇదంతా యూటిలిటీ ఏరియా, ఇదంతా యూటిలిటీ ఏరియా చూడండి. అంతా వాష్ ఏరియా ఇచ్చారు ఇక్కడ. ఇది మనకు నార్సింగ్లో వస్తుందండి, మెయిన్ రోడ్డుకు దగ్గర. New project ready to move అండి ఇది. ఇక్కడ మనకి ఇది బాల్కనీ ఇచ్చారు. ఇది మూడవ బాల్కనీ అండి. 2 బెడ్రూమ్లో ఒకటి. ఇక్కడ మనకు హాల్ నుంచి ఒకటి వస్తుందని చెప్పాను కదా, ఇది మనకు హాల్ నుంచి అది మెయిన్ రోడ్ అండి కనిపించేది. అదంతా హైవే మెయిన్ రోడ్ అండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching. Thank you all.